విషయం, నిన్న తాడికొండ మండలం లాం గ్రామంలో వైసీపీ పార్టీ నుంచి ఆ పార్టీ మీద వ్యతిరేకతతో కొంతమంది ముస్లిం సోదరులు తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యారు. జాయిన్ అయ్యేటప్పుడు వాళ్ళు నాకు ఏం చెప్పారు అంటే, అన్నా, మేము మీ పార్టీలో జాయిన్ అవుతున్నామని మమ్మల్ని విపరీతంగా బెదిరిస్తున్నారు అని చెప్పారు. అయితే ఆ సమయంలో వారికి ధైర్యం ఇవ్వటానికి జగన్మోహన్ రెడ్డి గారి నియంతృత్వ పోకడలను ఉదహరిస్తూ నేను సద్దాం హుస్సేన్ పేరు చెప్పాను. అయితే అది కొంతమంది ముస్లిం మైనార్టీ సోదరులకు బాధ కలిగించింది అని నాకు ఈరోజు తెలిసింది. అయ్యా, నేను ఒకటి చెప్తా ఉన్నా, నేను ఎలాంటి వ్యక్తిని అంటే చీమకు కూడా హాని కలగకూడదు అనుకునేటువంటి వ్యక్తిని. నన్ను ఇబ్బంది పెట్టే వ్యక్తులకు కూడా ఏదో ఒక మంచి జరగాలి, ఎందుకంటే వాళ్ళ కర్మ వాళ్ళు పోతారులే అని అనుకునేటువంటి వ్యక్తిని. నేను గుంటూరు ఈస్ట్లో అత్యంత పేదరికం ఉన్నటువంటి ప్రాంతం ఎక్కడా అని తెలుసుకొని వెళితే అది ముస్లిం మైనారిటీ సోదరుల ఇళ్ల ప్రాంతానికి నన్ను తీసుకువెళ్లారు. వారి పేదరికం, వారి ఇళ్ళు చూస్తే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మహిళలు బయటకు వెళ్ళలేక, ఇంట్లో ఉండలేక, చాలీ చాలని జీతాలతో, ఆదాయంతో జీవితం వెళ్ళగడుపుతూ ఉంటే వారికి నా సొంత డబ్బుతో ఇళ్ళు ఎలా కట్టాలి, వాళ్ళకి ఉద్యోగం ఎలా తేవాలి అని 24 గంటలు ఆలోచిస్తున్నటువంటి వ్యక్తిని నేను. అలాంటిది నేను ముస్లిం సోదరుల మనోభావాలు కించపరుస్తానా అని అడుగుతా ఉన్నాను. ఏది ఏమైనప్పటికీ అలా ఎవరన్నా భావిస్తే ఆ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవటంలో నేను ఎటువంటి వెనకాడను అని చెప్తా ఉన్నా. అది బాధిస్తే ఒక నాయకుడికి ఉండవలసిన లక్షణం తప్పు చేస్తే క్షమించండి అని అడగగలిగినటువంటి లక్షణం ఉన్నటువంటి వ్యక్తిని నేను అని చెప్తా ఉన్నాను. కాబట్టి ఈ విషయాన్ని ఇంతటితో వదిలేద్దాం. మీ మనోభావాలు నాకు అర్థమైనాయి. ఇక నిజమైన స్పీచ్లోకి వస్తున్నా, రెండో స్పీచ్లోకి. ఇది జనమా లేదా ప్రజా విప్లవ విస్ఫోటన వనమా అని అడుగుతా ఉన్నాను ఈ రోజున.
ఎందుకంటే మీలో ఉన్నటువంటి బాధ, ఆవేదన, కసి నాకు అర్థమవుతా ఉంది. వారం రోజుల క్రితం ప్రతి ఒక్కళ్ళు పొన్నూరులో గ్రావెల్ మాఫియా జరుగుతా ఉంది అంటే చూద్దామని వెళ్ళాం. వెళితే ఇంతటి అన్యాయం ఎట్లా జరుగుతా ఉంది అని చూసి నాకు కూడా పట్టలేనటువంటి కోపం వచ్చింది. 3 పంటలు పండేటువంటి 700 ఎకరాల భూమిని 150 నుంచి 200 అడుగుల లోపు తవ్వారు. వారిని అడిగితే ఏంటయా ఇంత తవ్వారు అంటే కిలారు రోశయ్య గారు చెప్తారు, మీరే తవ్వారు అంటారు. నేను ఒకటే చెప్తున్నా, అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఉండంగా, ఇక్కడ మీరు ఉండంగా ఇంకెవరినైనా తవ్వుకొని ఇస్తారా అని అడుగుతా ఉన్నా. ఇది సాధ్యమయ్యే పనేనా అని అడుగుతా ఉన్నా.